అసలు ఈ లోకంలో ఈ సృష్టి పుట్టకముందు ఉన్న శక్తి ఎవరు? ఈ రహస్యాలని ఈరోజు మనం తెలుసుకుందాం. జాగ్రత్తగా ఆఖరి వరకు వినండి, మీకు స్పష్టంగా తప్పకుండా అర్థమవుతుంది. ఈ సృష్టి పుట్టక ముందుకు ఉన్న శక్తి ఏంటి అన్న ప్రశ్నకి వేదాలు, భాగవతం, భగవద్గీత నుంచి తెలుసుకొని ఈ ఆత్మ పరబ్రహ్మమైన నారాయణుడి నుండి వచ్చిందని మాట్లాడుకుంటారు. ఇక ఈ విషయం తెలుసుకున్నాక మనసులో ఇంకొక ప్రశ్న. ఆ ప్రశ్న ఏంటి అంటే, ఈ పరబ్రహ్మమైన నారాయణుడు ఎప్పటి నుంచి ఉన్నారు? ఆయన ఎక్కడి నుండి వచ్చారు? ఆయనను అసలు ఎవరు క్రియేట్ చేశారు అని చాలా డౌట్లు ఉంటాయి. ఇది ప్రశ్నే కాదు, ఎందుకంటే మనం ఎప్పుడు ఈ సృష్టి గురించి అలానే మన జీవితం గురించే అన్వేషిస్తూ ఉంటాం. వీటి గురించే ఎక్కువగా తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ ఈ సృష్టినే క్రియేట్ చేసిన ఆయన గురించి మాత్రం పూర్తిగా తెలుసుకోలేకపోతున్నాం. కాబట్టి ఈరోజు మనం ఖచ్చితంగా ఈ ప్రశ్నకి సమాధానం అయితే వెతుకుతాం. వేదాలు, భగవద్గీత, భాగవతం, ఉపనిషత్తులు ఇంకా కొన్ని గొప్ప గ్రంథాలు చెప్పిన విషయాలను వీటిని ఆధారంగా చేసుకొని పరబ్రహ్మమైన నారాయణుడి గురించి లోతుగా తెలుసుకునే ప్రయత్నం అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాబట్టి మీరు చాలా క్లారిటీగా అలానే కాస్త మనసు పెట్టి ఓపిక చేసుకొని ఈ వీడియోని చివరి వరకు చూసి అర్థం చేసుకున్నారు అంటే మీకు ఎన్నో ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది. కాబట్టి ఏదైనా సరే మనం పూర్తిగా వింటేనే కదా మనకు అర్థమవుతుంది. ఆఖరి వరకు వినండి, మీకు సమాధానం దొరుకుతుంది. పరబ్రహ్మం అనే పదానికి అర్థం తెలుసుకుందామా? సంస్కృతంలో పరము అంటే సర్వోన్నతమైనది అని అర్థం. బ్రహ్మము అంటే అనంతమైన శుద్ధ చైతన్యం అని అర్థం. కాబట్టి పరబ్రహ్మం అంటే సర్వోత్కృష్టమైన జ్ఞాన స్వరూపమైన తత్వం. అన్నిటికంటే పైన ఉన్న, అనాదిగా ఉన్న, ఎవరి ఆధీనంలో లేని సృష్టికి కారణమైన తత్వం వేదాలు చెబుతున్నాయి. ఈ పరబ్రహ్మ రూపం లేని గుణం, లేని కార్యం, లేని శుద్ధ చైతన్యం అని. ఇది దేవుళ్ల కన్నా, సృష్టి కన్నా ముందుగా ఉన్న శాశ్వత సత్యం. అంటే మనం మాట్లాడబోయే పరబ్రహ్మం ఒక దేవుడి రూపంలో ఉండే వ్యక్తి కాదు, కానీ అన్నిటినీ ఉద్భవింపచేసిన కనిపించని సర్వోన్నతమైన తత్వం. దీని గురించి ఋగ్వేదం మొదట్లోనే చాలా అర్థవంతమైన విషయం చెప్పింది. ఋగ్వేదంలో ఒక వాక్యం ఉంది, నా సదాసిన్ను సదాసి తదానిమని. దీని అర్థం ఏంటి అంటే, ఒకప్పుడు ఈ లోకంలో ఏమీ లేదు, కేవలం జరుగుతున్న వర్తమానం లేదు, జరిగిపోయిన గతం కూడా లేదు. వాస్తవంగా చెప్పాలి అంటే ఏ వస్తువు లేదు, అలానే ఏ శబ్దం లేదు, ఏ దేవుడు లేరు. ఏమీ లేకపోయినా ఒక్కటి మాత్రం నిజంగా ఉంది, అదే పరబ్రహ్మ అనే తత్వం. ఈ తత్వం ఎవ్వరికీ కనిపించదు, మాట్లాడదు. ఈ తత్వం ఎవరికీ కనిపించనిది, అలానే మాట్లాడినది, మౌనంగా ఉంటుంది, రూపం లేనిది, కానీ అన్నిటికీ ఇదే మూలంగా ఉంది అని ఋగ్వేదంలో చెప్పబడింది. ఇక భగవద్గీతలో కూడా శ్రీకృష్ణుడు ఒక గొప్ప మాట చెప్పారు. అహం ఆదిహి దేవానాం అంటే దేవతల కంటే ముందుగా నేనే ఉన్నాను అని దీని అర్థం చాలా స్పష్టంగా చెబుతుంది. ఇక మనకు తెలిసిన బ్రహ్మ, విష్ణువు, శివుడు వాళ్ళందరికన్నా ముందుగా ఉన్నది ఆ పరమాత్మ, పరమాత్మ తత్వం అని. ఇవన్నీ ఆయన వల్లే ఏర్పడ్డాయి, ఇవన్నీ ఆయన రూపాలే. కానీ ఆయన మాత్రం ఇక ఎలాంటి రూపం లేకుండా అన్నిటికంటే పైన ఉన్న శుద్ధమైన శక్తి. ఉపనిషత్తులు కూడా అదే చెబుతున్నాయి. బృహదారణ్యక ఉపనిషత్తుల్లో చెప్పబడింది, సాయే కాకి నా రమతే అని. అంటే ఆయన ఒక్కడే ఉన్నాడు, ఒంటరిగా ఉన్నాడు అని అర్థం. సృష్టికి ముందుగా ఉన్న ఏకైక తత్వం ఆయన. కాలం, దిక్కులు, ప్రాణం, మనసు అన్నీ ఆయన తర్వాతే వచ్చినవి. ఆయన ఏ క్షణానికి ఆధారపడిన తత్వం అని ఉపనిషత్తులు చెబుతున్నాయి. ఇప్పటి వరకు మనం పరబ్రహ్మం అనే తత్వం గురించి వేదాలు, భగవద్గీత, ఉపనిషత్తుల ఆధారంగా ఆయన స్వరూపం ఎలా ఉంటుందో కూడా తెలుసుకుందాం కదా. అయితే ఇప్పుడు మనం ఆయన కూడా అవతరించారు, ఆయన్ను ఎవరు క్రియేట్ చేశారు అనే అత్యంత ఆసక్తికరమైన ప్రశ్నకు సమాధానం వెతుకుదాం. ఇక దీనికి వేదాంతం ఇచ్చే సమాధానం ఒక్కటే, అనాది అని. అంటే ప్రారంభం లేని తత్వం అని అర్థం. ఇది మనకు కొంచెం అర్థం చేసుకోవడం కష్టంగా అనిపించవచ్చు. ఎందుకంటే మనం ప్రతి దానికి కూడా ఒక ప్రారంభం ఉందని, అలానే ఒక ముగింపు ఉందని అనుకుంటాం. కానీ పరబ్రహ్మంకి ప్రారంభం అనేది ఎక్కడా కూడా అస్సలు ఇసుమంత కూడా లేదు. ఇక అలానే ముగింపు కూడా లేదు. ఆయన ఎప్పటి నుంచో ఉన్నారు, ఎప్పటికీ ఉండేవారు కూడా. ఇక ఆయన ఎలా అవతరించారు అనే దాని గురించి ముండకోపనిషత్తులో ఒక మాట ఉంది, యదోవా ఈమాని భూతాని జాయంతే. అంటే ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి జీవి, ప్రతి వస్తువు పరబ్రహ్మం నుంచి పుట్టిందే. అవి ఆయన వల్లే బ్రతుకుతున్నాయి, చివరికి అన్నీ మళ్ళీ ఆయనలోకి లీనమవుతాయి అని. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఈ సృష్టికి ఆయనే కారణం. కానీ ఆయన్ని సృష్టించిన వారు ఎవ్వరూ లేరని అర్థం. ఆయన ఎవరూ పుట్టించలేదు, స్వయంగా ఆయనే వెలసిన తత్వమని ముండకోపనిషత్తు చెబుతుంది. ఆది శంకరాచార్యుల వారి సిద్ధాంతంలో కూడా చెప్పబడింది, బ్రహ్మసత్యం జగత్ మిథ్య అని. దీని అర్థం ఏంటి అంటే మనకు కనిపించే ఈ ప్రపంచం నిజమైనదిలా అనిపించినా అది తాత్కాలికమని. ఈ జగత్ మారుతుంది, కదులుతుంది, మాయతో నిండినది. కానీ బ్రహ్మం అంటే పరబ్రహ్మతత్వం మాత్రం ఇది మారదు, కదలదు, ఎప్పటికీ ఒకేలా ఉంటుందని. అది రూపం లేని, మార్పు లేని శాశ్వతమైన సత్యమని అద్వైత సిద్ధాంతంలో చెప్పబడింది. ఇప్పుడు మధ్వాచార్యులు చెప్పిన ప్రకారం కూడా చూద్దాం. పరబ్రహ్మ అయిన నారాయణుడు ఎప్పటి నుంచో ఉన్నారు. ఆయనను ఎవరూ క్రియేట్ చేయలేదు. ఆయన అనాది అనంతుడు. ఆయనకి ఈ జీవులకి మధ్య తేడా ఎప్పటికీ ఉంటుంది. అంటే భగవంతుడు ఒక్కడే స్వతంత్రుడిగా ఉంటారు అని చెబుతుంది. మనతో కలిపి ఈ లోకంలో ఉన్న ప్రతి జీవి కూడా ఆయన పని ఆధారపడి ఉంటాయి.
ఆయన అన్నిటికీ శాశ్వత పాలకుడు అని మధ్వాచార్యుల ద్వైత సిద్ధాంతంలో చెప్పబడింది. అలానే రామానుజుల వారి విశిష్ట ద్వైత సిద్ధాంతం ఇలా చెబుతుంది. పరబ్రహ్మ అయిన నారాయణుడు శేషి అని, శేషి అంటే యజమాని అని అర్థం. మిగతా అన్ని జీవులు, ప్రకృతి, ఈ అండపిండ బ్రహ్మాండమంతా ఆయన శరీరంలోనే. శేషమే అని అంటే ఈ జగత్తు ఆయనలోనే ఉంది. కానీ ఆయన మాత్రం ఈ జగత్తులో లేరు. ఆయన దేనికి ఆధారపడరు. కానీ ఈ సృష్టిలో ఉన్న ప్రతిదీ ఆయన మీదే ఆధారపడతాయి. ఆయన స్వతంత్రుడు, శాశ్వతుడు. మన జీవితం ఆయన సన్నిధిలో భక్తి శరణాగతితో నడవాలి అని రామానుజుల వారి విశిష్ట ద్వైత సిద్ధాంతం చెబుతుంది. ఇప్పుడు ఇంకా సింపుల్గా అందరికీ అర్థమయ్యేలా చెప్పాలి అంటే, మనం రిమోట్తో టీవీ ఆన్ చేస్తాం. టీవీ కంటే ముందుగా రిమోట్ పనిచేస్తుంది. కానీ రిమోట్ వెనక మన చేతి ఆదేశం ఉంటుంది. ఆ చేతి ఆదేశం వెనక మన మెదడు ఉంటుంది. అలానే ఈ సృష్టి వెనుక పరబ్రహ్మం అనే తత్వం ఉంది. అది ఎవ్వరికీ కనిపించదు, కానీ అన్నిటినీ ఆపరేట్ చేస్తుంది. మనం చూడలేం, కానీ అనుభవించగలం. అదే పరమాత్మ అంటే. శక్తి ఆయనే పరమాత్మ. ఇప్పుడు ఏ సిద్ధాంతం తీసుకున్నా, ఏ వేదం చూసుకున్నా, ఏ ఉపనిషత్తు చదివినా ఒకే సత్యం చెబుతుంది. పరబ్రహ్మ అనేది స్వతంత్రమైన తత్వం. ఆయన ప్రారంభం లేనివాడు. ఆయనను ఎవ్వరూ సృష్టించలేదు. ఆయనతోనే ఈ సృష్టి మొదలైంది. ఆయన స్వయంగా ఈ సృష్టిని ఆవిర్భవించేటట్టు చేశారు. ఆయన రూపం కాదు, తత్వం. ఆయన్ను అర్థం చేసుకోవాలి అంటే మనకు భక్తి, జ్ఞానం, ధ్యానం ఈ మూడు కావాలి. ఇవి మనలో ఉన్నప్పుడే మనం పరబ్రహ్మను పూర్తిగా గ్రహించగలుగుతాం. ఇక్కడ కొంతమందికి ఒక పెద్ద సందేహం రావచ్చు. మరి దేవుళ్ళ కన్నా పైన ఉన్న తత్వం అంటున్నారు, మరి మనం దేవుళ్ళని ఎందుకు పూజిస్తున్నాం? పరబ్రహ్మ స్వరూపాన్ని, ఆ తత్వాన్ని పూజించాలి కదా, మరి ఇదంతా ఎందుకు అన్న ప్రశ్న వచ్చిందా? ఇది నిజంగా విలువైన ప్రశ్న. దీనికి సమాధానం మన శాస్త్రాలు చాలా స్పష్టంగా చెప్పాయి. పరబ్రహ్మం అనేది తత్వం. దానికి ఎలాంటి రూపం లేదు, మాటలు లేవు, ఎలాంటి పనులు చేయదు. కానీ మనం భక్తిగా ఆ తత్వాన్ని ఆరాధించాలన్నా, ధ్యానించాలన్నా మన మనసుకి అనుభవించగల రూపం కావాలి. అందుకే అదే పరబ్రహ్మం బ్రహ్మగా, విష్ణువుగా, శివుడిగా, అమ్మవారిగా మనకి రూపంలో కనిపిస్తారు. అవన్నీ పరబ్రహ్మ తత్వానికి రూపాలే, మన భక్తికి ప్రతిస్పందించే మార్గాలే. దేవుళ్ల పూజ అంటే తక్కువ కాదు, అది పరబ్రహ్మను చేరడానికి రూపమార్గం. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా ఇదే అన్నారు. భక్తుడు ఏ రూపంలో నన్ను ఆరాధించాలి అనుకుంటున్నాడో ఆ రూపంలోనే నేను కనిపిస్తాను అని. అందుకే మనం విష్ణువుని పూజించినా, శివుణ్ణి ధ్యానించినా, అమ్మవారిని ఆరాధించినా అన్నీ మనం పరబ్రహ్మను పూజించినట్లే. పరబ్రహ్మను చేరుకోవడానికి మనం ఎంచుకునే మార్గాలే. వాటి ద్వారానే మనం పరబ్రహ్మ తత్వాన్ని పొందగలం. దేవుళ్ల పూజ అనేది పరబ్రహ్మను చేరుకోవడానికి మార్గం మాత్రమే.
దీనివల్ల భక్తి తత్వం రెండూ కలిసి సమతుల్యంగా నడుస్తాయి. ఇంతవరకు మనం వేదాలు, భగవద్గీత, భాగవతం, ఉపనిషత్తులు చెప్పిన ఆధారంగా పరబ్రహ్మం గురించి సంపూర్ణ సత్యాన్ని తెలుసుకున్నాం. ఇది కేవలం ఒక సమాచారం కాదు, మనలో పరమాత్మ గురించి తలెత్తే ప్రశ్నలకు లోతైన జవాబు ఇచ్చే జ్ఞానం. సో ఇక విన్నారు కదండి, ఈ వీడియో మీ అందరికి ఎంతో బాగా నచ్చింది, అలానే అర్థమైంది అని కూడా అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమ శివాయ, శివాయ నమః. జై శ్రీకృష్ణ.